హలో అండి, welcome back to our channel Sisters Talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీ అందరూ బాగుండాలని అయితే మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ వ్లాగ్ లో అయితే రాజమండ్రి బింగో సర్కస్ ఉంటుందండి. మా ముగ్గురు పిల్లల్ని తీసుకుని రాజమండ్రి బింగో సర్కస్ కి అయితే వెళ్ళాము. మా పిల్లలు బింగో సర్కస్ ఇంట్రెస్టింగ్ గా చూసారా లేదా? అసలు పిల్లల్ని బింగో సర్కస్ కి తీసుకెళ్లాలా వద్దా? బింగో సర్కస్ ఎలా ఉంది ఏంటి అనేది వీడియోలో ఉంటుంది. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా అన్ని వరకు చూడండి. బింగో సర్కస్ అయితే ఆఫ్టర్నూన్ అయితే స్టార్ట్ అవుతాయండి. బింగో సర్కస్ టైమింగ్స్ వచ్చేసి ఆఫ్టర్నూన్ 1 PM, 4 PM, 7 PM. Daily అలా 3 షోస్ అయితే జరుగుతాయి అంటండి. పిల్లల్ని తీసుకెళ్లే వాళ్ళైతే 4 PM షోకి వెళ్ళడం బెస్ట్ అండి.
ఎందుకంటే పిల్లలు ఈవినింగ్ టైంలో బాగా యాక్టివ్గా ఉంటారు కదండి. సో వాళ్ళైతే బాగా చూస్తారు. మాకైతే వెళ్ళడానికి లేట్ అయిపోయిందండి. మేమైతే 7 PM షోకి అయితే వెళ్ళామండి. ఇక్కడ మేమైతే ఇప్పుడు టికెట్స్ తీసుకుంటున్నాము. టికెట్స్ అయితే మొత్తం 4 టైప్ ఆఫ్ టికెట్స్ ఉన్నాయండి. 100 రూపీస్ది, 200, 300, 400 ఇలా 4 టైప్ ఆఫ్ క్లాసెస్లో మనకి టికెట్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. అదేంటంటే మనం 100 రూపీస్ తీసుకున్నాం అనుకోండి, మనకి సిట్టింగ్ అయితే బాగా వెనక్కి ఉంటుంది. అదే 200 తీసుకుంటే దానికన్నా కొంచెం ముందుకుంటుందండి. 300 అయితే గోల్డ్ క్లాస్ అండ్ 400 అయితే బాగా కనిపిస్తుంది అనమాట. ఇంక బాగా దగ్గరగా ఉంటాం ఇంక స్టేజ్కి. వాళ్ళు ఏం చేసినా మనకి క్లియర్గా కనిపిస్తుందండి. అది మన వీలుని బట్టి మనం టికెట్ అయితే తీసుకోవచ్చు. మేము వెళ్ళేసరికి అయితే ఇంకా షో స్టార్ట్ అవ్వలేదన్నమాట. సో జస్ట్ టికెట్స్ తీసుకొని అక్కడైతే వెయిట్ చేస్తున్నాము. లోపు మా పిల్లలు చూసారా లోపలికి ఎలా చూస్తూ ఆడుకుంటున్నారో, వాళ్ళకి అవన్నీ కూడా చాలా వింతగా కనిపిస్తున్నాయి అనమాట. ఎందుకంటే అంతకు ముందు ఎప్పుడు వాళ్ళు ఇలాంటివి చూడలేదు కదా. సో చాలా ఎంజాయ్ చేస్తూ అన్ని చూస్తున్నారు. మా ముగ్గురు పిల్లలు ఒక చోట ఉంటే వాళ్ళని పట్టుకోవడం అసలు ఎవ్వరి తరము కాదండి. ముగ్గురు ఒక చోట ఏకమయ్యారనుకోండి ఇంకా మాకుంటది చూడండి. షో టైం అయితే అయిపోయిందండి. అందరినీ కూడా లోపలికి అలౌ చేస్తున్నారు. మేము కూడా లోపలికి అయితే వెళ్ళిపోయాము. షో అయితే స్టార్ట్ అయ్యి అప్పటికో 10 మినిట్స్ అయిందంట. మేమైతే ఈ లోపు బయట తిరిగేసి వచ్చి అప్పుడు మళ్ళీ షో దగ్గరికి అయితే వచ్చామన్నమాట. అంటే అంతసేపు అక్కడ ఏం వెయిట్ చేస్తామని చెప్పి మేమైతే బయటకు వెళ్ళామండి. మేము వచ్చేసరికి ఒక 10 మినిట్స్ అయిందన్నారు. మేబీ నాకు తెలిసి అంతకు ముందు ఏమీ అయ్యి ఉండదు. ఇదే ఫస్ట్ స్టార్టింగ్ అనుకుంటున్నాము. స్టార్టింగ్ అయితే ఇలా ఫ్లాగ్స్తో స్లోగా అలా నడుచుకుంటూ ర్యాంప్ వాక్ కింద అయితే వచ్చారండి. ఇదైతే చూడడానికి కూడా చాలా బాగుందండి. లోపలికి వెళ్ళేసరికి లైట్స్ అన్నీ ఉన్నాయి కదా. సో మా పిల్లలు ఆ లైట్స్ చూసేసరికి చాలా ఎంజాయ్ చేయడం అయితే స్టార్ట్ చేస్తారు. డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ లో డిఫరెంట్ డిఫరెంట్ లైట్స్ అయితే కనిపిస్తున్నాయి అనమాట మనకు షో జరిగేటప్పుడు. మా పిల్లలు ఆ లైట్స్ చూస్తూ ఒక టెడ్డీ ఒకటి నడుచుకుంటూ వస్తుంది కదండి, దాన్ని చూసి మా షన్ను అయితే టెడ్డీ టెడ్డీ అంటుంది.
ఏంటది?
అక్కడ డిఫరెంట్ డిఫరెంట్ సాంగ్స్ అయితే ప్లే చేస్తూ ఉంటారు కదండీ! ఆ సాంగ్స్ అన్నిటికైతే మా పిల్లలు కూడా భలే ఎక్సైట్ అయితే చూసారనమాట. వాళ్ళు అలా చేస్తుంటే మాకు కూడా చాలా హ్యాపీగా అనిపించింది. తర్వాత కొంచెం సేపటికి షో అయితే స్టార్ట్ అయిపోయిందండి. వీళ్ళ పోల్ చూసారా ఎలా ఎక్కుతున్నారో, నిజంగా నాకు అయ్య బాబోయ్ అనిపించిందనమాట. నార్మల్‌గా మనం ఒక 2 స్టెప్స్ కూడా ఎక్కలేమండి. ఈ సర్కస్ చూస్తుంటే నాకెప్పుడో నేను చిన్న పిల్ల కింద ఉన్నప్పుడు సర్కస్‌కి వెళ్ళిందయితే గుర్తొస్తుందండి. ఎప్పుడో నేను చిన్న పిల్ల కింద ఉన్నప్పుడు, అంటే నాకు ఒక 8 ఆర్ 7 ఇయర్స్ అలా ఉంటాయనుకుంటా. అంత చిన్న పిల్ల కింద ఉన్నప్పుడైతే నేను సర్కస్‌కైతే వెళ్ళానండి. అంత చిన్న పిల్ల కింద ఉన్నప్పుడు చూసిన సర్కస్ కూడా నాకు బాగా గుర్తుందండి. ఇప్పుడైతే సర్కస్‌లో ఓన్లీ మనుషులే చేస్తున్నారు. కానీ అప్పుడు నేను చూసిన సర్కస్‌లో అయితే యానిమల్స్ కూడా ఉన్నాయన్నమాట. ఏనుగులు ఇవన్నీ ఉన్నాయండి. అంత చిన్న పిల్ల కింద ఉన్నప్పుడు అవన్నీ చూసేసరికి చాలా ఎక్సైటింగ్‌గా అనిపిస్తది కదా! కానీ ఏనుగులతో చేసింది మాత్రం చాలా బావుందండి. నాకు ఇప్పటికి కూడా గుర్తుందంటే నాకెంతలా అది చూసుంటానో ఒకసారి ఆలోచించండి. పిల్లల్ని వీలైనంత వరకు వాళ్ళకి కొత్తగా అనిపించే ప్రతి విషయానికి తీసుకువెళ్ళడమే బెస్ట్ అండి. ఎందుకంటే మనం అలా అంత చిన్న పిల్లలు కదా చూస్తారా? అవసరమా అనుకుంటాం గానీ, అంత చిన్న పిల్లల కింద ఉన్నప్పుడు వాళ్ళకి చూసేది ప్రతీదీ కూడా గుర్తుంటుందండి. నేనే చెప్తున్నాను కదా! నా చిన్నప్పుడు సర్కస్ చూసాను. కానీ నాకు ఇప్పటికీ గుర్తుంది అని చెప్పి. అలా మాక్సిమం పిల్లలకి గుర్తుంటుందండి. ఎందుకంటే వాళ్ళు అలా కొత్త కొత్తగా చూసినప్పుడు వాళ్ళ మైండ్‌లో ఒక ఇంపాక్ట్ క్రియేట్ అవుతుందనమాట. సో, వాళ్ళు అవన్నీ కూడా గుర్తుపెట్టుకుంటారండి. నేనైతే పిల్లల్ని సర్కస్‌కి తీసుకెళ్ళమనే చెప్తాను. ఎందుకంటే అవన్నీ కొంచెం డిఫరెంట్ డిఫరెంట్‌గా చేస్తారు కదా వాళ్ళు. సో, అవన్నీ చూసి ఖచ్చితంగా పిల్లలైతే ఎక్సైట్ అయ్యి హ్యాపీగా ఫీల్ అవుతారు. కొంచెం సేపటికి ఏం చేశారంటే అండి, మా పిల్లలు కుర్చీలో కూర్చోమన్నారనమాట. సో, సరదాగా వాళ్ళ నాన్నలిద్దరూ కలిపి వెనక్కి తీసుకువెళ్ళి నుంచోబెట్టయితే సర్కస్ అయితే చూపిస్తున్నారండి. నెక్స్ట్ ఈ రింగ్స్ పైన చేసిందయితే నాకు చాలా భయమేసిందండి. వాళ్ళు ఎలా చేశారంటే ఆ రింగ్ పైన ఏ సపోర్టు లేకుండా చాలా బాగా చేశారనమాట.
తనైతేనండి తనకున్న సపోర్ట్స్ అన్ని వదిలేసి నోట్లోనే తాడుని పట్టుకుని అయితే తిరిగిందండి. నాకైతే ఒకేసారి వావ్ అనిపించింది. ఇక్కడ ఆడిస్తున్నారు కదండి, అది మనిషో లేదా డాలో నాకైతే అస్సలు అర్థం అవ్వలేదండి. ఇంతకీ తను మనిషేనండి. తను ఎంత ఫ్లెక్సిబిలిటీగా ఉన్నారంటే హ్యాండ్స్ ఇంకా లెగ్స్ ఎటు కావాలంటే అటు చేస్తున్నారు. వీళ్ళైతే కొంతసేపు మధ్యలో అలా ఎంటర్టైన్మెంట్ చేస్తున్నారండి. ఇందాక చూసారు కదండి, ఒక అమ్మాయిని పెట్టుకుని ఒక అమ్మాయి నోటితో పట్టుకుని తిరగడం చూసారు కదా. ఇప్పుడైతే తిను సోలోగా చేస్తుంది.
మీకు చూస్తానికి ఎలా అనిపిస్తుందో కానీ తెలియదండి. మేమైతే అక్కడ రియల్‌గా ఉండి చూసాం కదా! వాళ్ళైతే చాలా హైట్‌లో అలా తిరుగుతున్నారనమాట. మాకైతే ఒకసారి అది చాలా భయంగాను, ఇంకా గూస్ బంప్స్ వచ్చేలాగైతే అనిపించిందండి.
నాకు సర్కస్‌లో అన్నిటికన్నా ఇది బాగా నచ్చిందండి. మా పిల్లలైతే చాలా బాగా ఎంజాయ్ చేస్తూ చూసారు.
అంత పెద్ద డాల్ డాన్స్ చేస్తుంది కదండీ! దాన్నైతే మా పిల్లలు చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్‌గా చూసారనమాట. వాళ్ళకైతే చాలా నచ్చేసింది. కను రెప్పేయకుండా చూసారండి. అంతకు ముందు ఒకసారి మేము మూవీ రీల్ పెట్టినప్పుడు కను రెప్పేయకుండా చూసారంటే పిల్లలు కనురెప్పలు తక్కువగా వేస్తారండి అని ఒకళ్ళైతే కామెంట్ పెట్టారనమాట. కనురెప్ప వేయకుండా చూడడం అంటే వాళ్ళు చాలా ఇంట్రెస్టింగ్‌గా తల తిప్పకుండా దాన్నే చూసారని అర్థమండి.
నార్మల్‌గా ఒక రింగ్ తిప్పడమే చాలా కష్టమండి. ఈవిడైతే చాలా రింగ్స్ అయితే తిప్పింది. అది కూడా రింగ్స్‌ని రకరకాల స్టైల్స్‌లో అయితే తిప్పిందండి. ఈ పర్ఫార్మెన్స్ కూడా చాలా బాగుంది. ఈ షోస్ అయితే 2 అవర్స్ జరుగుతాయండి. ఆఫ్టర్‌నూన్ 1 ఓ క్లాక్ వెళ్తే 3కి ఎండ్ అవుతుంది. 4 ఓ క్లాక్ వెళ్తే 6కి ఎండ్ అవుతుందండి. 7 ఓ క్లాక్ వెళ్తే 9కి ఎండ్ అవుతుంది. మీకు వీలుని బట్టి మీకు వీలున్న టైం చూసుకుని వెళ్ళండి.
ఈయనైతే సైకిల్‌లో రకరకాల సైక్లింగ్స్ అయితే చేస్తున్నారండి. ముందొచ్చిన వాళ్ళందరూ కూడా సైకిల్‌లో రకరకాల స్టంట్స్ అయితే చేశారు. ఈయనైతే రివర్స్ సైక్లింగ్, ఇంకా బార్ మీద కూర్చొని ఇలా రకరకాలుగా అయితే చేశారనమాట. ముందొచ్చిన అమ్మాయిలందరూ కూడా గ్రూప్‌గా చేశారు కదండీ! తినైతే సోలోగా పెర్ఫార్మ్ చేశారు. దీని తర్వాత మళ్ళీ పెద్ద లాంగ్ సైకిల్ ఒకటి తొక్కారండి. మాకప్పుడు వీడియో తీయడానికి కుదరలేదు. ఎందుకంటే పిల్లలు ముగ్గురు ఉన్నారు కదండీ! సో, కొన్ని కొన్ని వీడియో క్లిప్స్ అయితే మిస్ అయినాయనమాట. ఇంకా చాలా రకాలున్నాయండి. చాలా వరకు కవర్ చేయగలిగాము. కొన్ని కొన్ని అయితే తీయలేకపోయాము. అక్కడికైతే ఇలా లైటింగ్ స్పాట్స్ ఇవన్నీ అయితే వచ్చినాయన్నమాట. మధ్య మధ్యలో మన కోసం పాప్‌కార్న్, ఐస్ క్రీమ్స్ ఇవన్నీ కూడా తీసుకొచ్చేవారండి. మా పిల్లలైతే ఆ లైటింగ్ స్పాట్స్ చూసాక అవి కావాలని అయితే అడిగారనమాట. వాళ్ళు అడిగాక మనం కొనకుండా ఉంటామా? సో, పిల్లలకైతే అవి కొనిచ్చామండి. తర్వాత వాటితో ఆడుకోవడంలో అయితే పడిపోయారండి. ఇదైతే లాస్ట్ నుంచి సెకండ్ స్టంట్ అన్నమాట. అలా బాల్‌లో ఇలా బైక్‌తో స్టంట్‌లయితే చేస్తూ ఉంటారు. ఇంకా కొన్ని అయితే చేయలేదని అన్నారండి. ఎందుకంటే బ్యాక్ సైడ్ ఒక రోప్ ఉంది కదండీ! పెద్ద చిక్కంలా ఉంది కదా! నెట్ లాగా తాడుతో అల్లింది. దాంట్లోనే అయితే కొన్ని స్టంట్స్ అయితే చేయలేదంట. మేము నార్మల్‌గా వేరే రీల్స్ చూసినప్పుడైతే చూసామండి. అవైతే మేము వెళ్ళినప్పుడు చేయలేదు. ఇవి కూడా కొన్ని కొన్ని టైమింగ్స్‌లో కొన్ని కొన్ని డిఫరెంట్ టైప్ ఆఫ్ స్టంట్స్ అయితే చేస్తారనుకుంటండి. మాకు కూడా సరిగ్గా తెలీదు. అండ్ అలా సర్కస్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇప్పుడు మేము బయటకు వచ్చేసరికి ఇదంతా రష్ ఎందుకు అనుకుంటున్నారు? లోపల జోకర్ బుడ్డోళ్ళు అలా వేషాలు వేసుకొని ఉంటారు కదండీ! అదే డిఫరెంట్ డిఫరెంట్ మీమీ క్యారెక్టర్స్ వేసుకొని ఉంటారు కదా! వాళ్ళందరితోని ఫోటోస్ దిగడం కోసం అయితే అందరూ వెయిట్ చేస్తున్నారనమాట. సరదాగా మేము మా పిల్లలు కూడా వాళ్ళతో ఫోటోస్ అయితే తీపించుకున్నాము. వాళ్ళు ఏ ఊరు నుంచి వచ్చారో తెలియదు కానీ అండి, మమ్మల్ని నవ్వించడానికి అయితే వాళ్ళు చాలా కష్టపడుతున్నారు కదా! సో, వాళ్ళందరితో కూడా సరదాగా అలా కొన్ని ఫోటోస్ అయితే తీసుకున్నామండి. ఇంతకీ దీని అడ్రస్ చెప్పలేదు కదా! ఇదైతే రాజమండ్రి డీమార్ట్‌కి వెళ్ళే దారిలోనే ఉంటుందండి. డీమార్ట్‌కి వెళ్ళే వాళ్ళకైతే ఇది వెళ్ళే దారిలోనే కనిపిస్తుంది. ఇదైతే హుకుంపేటలో ఉంటుందండి. వెళ్ళే వాళ్ళు ఎవరైనా ఉంటే కంపల్సరీ వెళ్ళండి. ఇంతేనండి, ఈ వీడియో అయితే ఇలా ముగిస్తున్నాము. మీ అందరికీ మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. మీలో ఎవరైనా మా ఛానల్‌ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్‌ని మరింత మందికి చేరుకునేలా షేర్ చేయండి. Please do like, share and subscribe to our channel Sisters Talks.